నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో రైతు వేదిక దగ్గర ఉన్నాం. ఖరీఫ్ సీజన్ మొదలయ్యింది. ఖరీఫ్ సీజన్లో ఏ పంట ఎంతవరకు వేశారో మనము ఇప్పుడు సిరికొండ వ్యవసాయ అధికారి నర్సయ్య సార్ని అడిగి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. సిరికొండ మండల వ్యవసాయ అధికారి నర్సయ్య. సిరికొండ మండలంలో 2025 వానాకాలానికి సంబంధించి పంటల సాగు వివరాలు. మొక్కజొన్న వచ్చేసి మనకు 450 ఎకరాలు, సోయా 200 ఎకరాలు, పత్తి 80 ఎకరాలు, పసుపు 180 ఎకరాలు సాగు చేయడం జరుగుతుంది. వరి వచ్చేసి ఇప్పటి వరకు సుమారుగా 6,000 ఎకరాల వరకు నాట్లు వేయడం జరిగింది. మండలం మొత్తంలో 28,000 ఎకరాలు వరి సాగు అంచనా వేయడం జరిగింది. దీనికి సంబంధించి రైతులకు కాంప్లెక్స్ ఎరువులు కానీ, యూరియా కానీ సొసైటీ మరియు ప్రైవేట్ డీలర్ల ద్వారా అందుబాటులో ఉంచడం జరుగుతుంది. ప్రస్తుతం యూరియా విషయానికి వస్తే మనకు సొసైటీల ద్వారా మరియు ప్రైవేట్ డీలర్స్ ద్వారా అందించడం జరుగుతుంది. మూడు సొసైటీ పరిధిలో రైతులకు యూరియా అందుబాటులో ఉంచుతున్నాము. రైతులు యూరియా విషయంలో ఎలాంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదు. రైతుల యొక్క ముఖ్య సూచన ఏంది అని అంటే, పంటకు సరిపడే యూరియా ఒక్కసారి కాకుండా మనకు జిల్లా నుంచి సప్లై అవుతున్న దఫల వారీగా వచ్చే స్టాక్ నుంచి రైతులు తీసుకోవాలని కోరుతున్నాము. రైతులకు ముఖ్య సూచన ఏంటి అంటే, మనకు నానో యూరియా మరియు నానో డిఏపి అందుబాటులో ఉంటున్నది. రైతులు ఈ విషయాన్ని గమనించి మనకు అడుగు మందులో కానీ యూరియా విషయంలో కానీ 25% తగ్గించుకొని నానో యూరియా ద్వారా స్ప్రే చేసుకోవడం వల్ల మనకు పంటకు పోషకాలు అందుతాయని తెలియజేస్తున్నాను.